Hi friends, welcome to మన Ratnam competitive channel. So దయచేసి ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరు కూడా నాకైతే చాలా కీలకమైనటువంటి విషయాలు అయితే కనుక రావడం జరిగింది. దయచేసి వీడియో చూసే ప్రతి ఒక్కరూ, నేను వీడియోలో ముందు TETకి DSCకి సిన్సియర్గా నేను ప్రిపేర్ అవుతా, సిన్సియర్గా నేను హార్డ్ వర్క్ చేస్తా, ఖచ్చితంగా నేను ఈ TETలో 140 145 మార్కుల కోసం నేను పాటు పడతాను, నేను కృషి చేస్తాను అనుకున్నటువంటి వాళ్ళైతే, హార్డ్ వర్క్ చేస్తాను అన్నటువంటి వాళ్ళైతే కనుక మీరు మన Ratnam Competitive WhatsApp బ్యాచ్లో మీరు జాయిన్ అవ్వండి. అంతేగాని నేను హార్డ్ వర్క్ చేయలేను, సో నాకున్నటువంటి పరిస్థితులు బట్టి ఏదో తప్పదో క్వాలిఫై అయితే పర్వాలేదు అనుకుంటే అది మీ వ్యక్తిగతం. ఎప్పుడు కూడా నేను ముఖం మీదే ముఖమాటం లేకుండా ఫేస్ మీద మాట్లాడుతున్నాను. మీకు అభ్యర్థులకి ఉపయోగపడేటువంటి విషయాలే నేను చెప్తాను. నమ్మాలనుకుంటే నమ్మండి, హార్డ్ వర్క్ చేయాలనుకుంటేనే చెయ్యండి, లేదు అది మీ యొక్క వ్యక్తిగతంగా ఏదైనా ఏ కోచింగ్ సెంటర్స్లో అయినా మేము జాయిన్ అయిపోతాం సార్ అనుకుంటే మీరు జాయిన్ అయిపోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. చాలామంది అడుగుతున్నారు కాబట్టి నేను మీకు షెడ్యూల్ ఇచ్చా ఆల్రెడీ. ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ తెలుగు వాళ్ళకి తెలుగు, ఇంగ్లీష్ వాళ్ళకి ఇంగ్లీషు, అదేందా తెలుగు వాళ్ళకి తెలుగు, ఇంగ్లీష్ వాళ్ళకి ఇంగ్లీషు, SGT వాళ్ళకి SGT, maths science వాళ్ళకి సైన్సు, హిందీ వాళ్ళకి హిందీ, ఎవరికి వాళ్ళకి ఉంటాయి. నవంబర్ 6, 7 తారీఖుల కల్లా ప్రాక్టీస్ అండి. మన యొక్క గ్రూప్ ఏంటంటే ప్రాక్టీసు, తెలుగు మీడియంలోను ఇంగ్లీష్ మీడియంలో, హిందీ వాళ్ళకి హిందీలోను. అదేందా నేను మీకు చెప్పాలి కాబట్టి మళ్ళీ నాకు ఫోన్ చేసి రకరకాల మీకు వాట్సాప్లో డీటెయిల్స్ పెడుతున్నా. ఇష్టమైతే కేవలం గ్రూప్ మెయింటెనెన్స్ కోసమే కానీ నేనేం ఫీజు 4000 కట్టు, 3500 కట్టు, 5000 కట్టు, 25,000 కట్టు, వాళ్ళగా వీళ్ళగా ఆఫర్లు పెట్టి నేను చెప్పట్లేదు. అది ఉన్నది చెప్పాను మీకు. నచ్చితేనే ఏదైనా కానీ సిన్సియర్గా చదివేవాళ్ళు. ఓకే, వెల్ ఇప్పుడు మీరు చూడండి ఇక్కడ. సో కొన్ని కొన్ని మార్పులు వస్తున్నాయి ఆల్రెడీ. కొంతమంది రేపు నారా లోకేష్ గారితో అపాయింట్మెంట్ దొరికింది. ఎవరికి? TET DSC అభ్యర్థులకి. ఇంతవరకు TETకి సంబంధించి మనకి అఫీషియల్గా కానీ ఏ విధమైనటువంటి అప్డేట్ అయితే కనుక రాలేదు. సో TET అందరూ రాయాలి అని TET టీచర్లు కొందరికి ఇక్కడ మినహాయింపు అనేది ఏమీ లేదు. సో దీనికి సంబంధించి అయితే కనుక ఏమీ లేదు, ప్రతి ఒక్కరు ప్రిపేర్ అవ్వాల్సిందే ప్రస్తుతం. రెండు, వయోపరిమితి విషయంలో కూడా ప్రస్తుతం ఇదే ధోరణి ఉంది. వయోపరిమితి విషయంలో మేము కోర్టుకి వెళ్తాము అన్న వాళ్ళు కోర్టుకి వెళ్తారు, తప్పే ఉంది, అది వెళ్తారు. తెలంగాణలో వెళ్ళారు, గతంలో కూడా ఇక్కడ అప్పుడు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో ఉన్నప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి టీడీపీ వాళ్ళు కూడా ఇక్కడ అభ్యర్థులకు వయోపరిమితి పెంచనని టీడీపీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు కూడా లెటర్లు రాసినటువంటి పరిస్థితి 47, 48కని. అదే ఇవి ఉన్నాయి వయోపరిమితి. సో ఇప్పుడు ఈ యొక్క TETకి DSCకి అయితే ఈ TETకి DSC రాబోయే DSCకి ఖచ్చితంగా వయోపరిమితి. అలాగే SAPE వాళ్ళకి కూడా కొంత మార్పులు అయితే కనుక కనబడుతూ ఉన్నాయి SAPE వాళ్ళకి. ఇక ఈ DSCకి TETకి వచ్చేప్పటికి ప్రతి దానిలో కూడా EWS అనేది మీరు అమలు చేస్తున్నారు. నేను ఇదే విషయం చెప్పా. EWS అభ్యర్థులు 88, 87, 86కి వచ్చి చాలామంది మేము మా అవకాశాలు మేము కోల్పోతున్నాం, మాకు అవకాశాలు కావాలి, మేము ఖచ్చితంగా DSC రాయాలి, మాకు కూడా ఎందుకంటే దీంట్లో EWS మాకు అప్లై చెయ్యండి, మాకు EWS ఇవ్వండి, పెడితే మాకు కూడా ఇక్కడ దాదాపుగాను ఎందుకంటే 75 మార్కులతో చాలామందికి 80లు వచ్చి 85లు వచ్చి 88లు వచ్చి ఆగిపోతున్నారు. కాబట్టి ఇక్కడ EWS వాళ్ళకు కూడా ఖచ్చితంగా రిజర్వేషన్ కావాల్సిందే. సో దీనివల్ల EWS వాళ్ళకు కూడా రిజర్వేషన్ వస్తే EWS వాళ్ళకి మీరు వయోపరిమితి ఇస్తున్నారు కదా, DSCలో వయోపరిమితి ఇస్తున్నారు, మరి దీంట్లో ఇవ్వడానికి ఏంటి? అవును కదా, ప్రతి దాంట్లో ఇస్తున్నారు, మరి దీనికి ఎందుకు ఎవరు? ఇది కూడా మీకు ఆర్టికల్ 14, ఆర్టికల్ 15, ఆర్టికల్ 16, ఆర్టికల్ 39, అర్థమైందా? 39. కాబట్టి అన్ని విషయాలను కూడా మీరు జాగ్రత్తగా ఐడెంటిఫై చేసుకోండి. 21 కూడా ఉంది.
సో EWS వాళ్ళకు కూడా ఇందులో మార్పులు తీసుకురావాలని ప్రభుత్వం మరి గౌరవ ఇక్కడ విద్యాశాఖ మంత్రి గారైనటువంటి నారా లోకేష్ గారు ఈ విషయాన్ని గురించి కూడా ఆయన ఒకసారి పునరాలోచన చేసి మరి అభ్యర్థులకు కూడా తగినటువంటి అవకాశాలు ఇవ్వాలి. ఇటు వయోపరిమితి విషయంలో కూడా 47, 48 నేను ముందు నుంచి చెప్తున్నా, 47 ఆల్రెడీ ఫైల్ వెళ్ళింది, కొంతమందితో మాట్లాడుతున్నారని తెలిసింది నాకు ఈ విషయం కూడా. మరి మేబీ ఇది ఈరోజు రావచ్చు, రేపు రావచ్చు అండి, ఓకేనా? సో కొంతమంది నాకు మాట మాటికి ఫోన్ చేస్తున్నారు, దయచేసి ఇది నా యందు దయించి ఫోన్ కాల్స్ అయితే కనుక చేయండి, ఫోన్ కాల్స్ అయితే చెయ్యకండి, వాట్సాప్లో మెసేజే పెట్టండి, మీ ఇష్టం. లేదండి నేను పలానా చోటన ఆన్లైన్ క్లాసులో జాయిన్ అయ్యా, లేదు పలానా చోటన నేను కోచింగ్లోకి వెళ్ళండి, తప్పేం కాదు, నేను మిమ్మల్ని మానేయండి వెళ్ళొద్దని అంటలే. ఆ తర్వాత జరిగేదంతా మీరే చూసుకోండి. నేనేంటి కేవలం వాట్సాప్లో నాకు వాట్సాప్ గ్రూప్ ఉంది, అది కూడా TETకి DSCకి ఎనీథింగ్ అయ్యా, నీ అల్టిమేట్గా నీకు ఒక DSCలో జాబ్ వచ్చేంత వరకు ప్రాక్టీస్ ఉంటారు, నీకున్న ప్రతి డౌట్ని క్లారిఫై చేస్తా. నిన్న గ్రూప్లో ఇచ్చానండి, గ్రూప్లో నా గ్రూప్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ చక్కగా 2024లో జరిగినటువంటి అన్ని పేపర్లు ఇచ్చా. తర్వాత వాటిని ఎలా చదవాలో కూడా చెప్పా. నీకు కేవలం 90 మార్కులు ఊరికనే వస్తాయి, 90 మార్కులు వచ్చే విధానం చెప్పా. సార్ నాకు కొత్త సార్ 90 మార్కులు నీకు రావాలంటే నేను చెప్పింది అది, 90 మార్కులు ఊరికనే నువ్వు హార్డ్ వర్క్ చేస్తున్నావు అనుకో 140, 145 హార్డ్ వర్క్ చేస్తే కనుక గ్రూప్లో చెప్తున్నా 140, 145 తక్కువ. లేదు నేను జస్ట్ క్వాలిఫై అవ్వాలి, 90 మార్కులు నాకు చాలు, ఆ 100 వచ్చినా చాలు అనుకుంటే కనుక నేను చెప్పిన ఒక విధానం చెప్పాను గ్రూప్లో చాలు, ఆ గ్రూప్లో ఆల్మోస్ట్ అవుతాయి. అవ్వరన్నది లేదు, అవ్వలేదంటే నువ్వు చదవలేదని అర్థం, సింపుల్. సో నేను ఇంతలో మీకు ఎందుకు చెప్తున్నానంటే ప్రతి విషయం చెప్తున్నా. సో కొంతమంది మీ గ్రూప్ గురించి చెప్పుకుంటున్నారు, మీరు దాని గురించి, నీకు ఇష్టమైతే జాయిన్ అవుతారు బాబు, నేనేం బ్రతిమలాడట్లేదు కదా, నాకేమైనా పని పాట లేదా? నేను ఉదయం లేచిన కాంచి రాత్రి పడుకునే వరకు అభ్యర్థులు ఇంకొక ఫెసిలిటీస్ ఇచ్చా తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి వాళ్ళకి. మీరు ఏ టాపిక్ చదువుతారో ఆ టాపిక్ నాకు చెప్పండి, నేను దాని మీద మీకు ప్రాక్టీస్ అనేది రెడీ చేస్తా. 2, నవంబర్ 6వ తారీఖు కల్లా మొత్తం కంప్లీట్ చేసేసి, నవంబర్ 6 కల్లా కంప్లీట్ చేసుకుని అందరికీ నవంబర్ 7 నుంచి గ్రాండ్ టెస్ట్లు అండి, పొద్దున్న సాయంత్రం రివిజన్ టెస్టులు పెడతా, గ్రాండ్ టెస్టులు పెడతా. అంటే అభ్యర్థులకి వాళ్ళకి నచ్చిన టాపిక్ మీద పెడతా, అభ్యర్థులకి ఇష్టమైనటువంటి విధానంలో పెడతా, అభ్యర్థులకు ఉన్న డౌట్ని క్లారిఫై చేస్తా. ఇన్ని ఫెసిలిటీసు నీకు రాష్ట్రంలో ఏ కోచింగ్ ఉన్నా ఏ ఆన్లైన్ ఉన్నా నువ్వు జాయిన్ అయిపో, నో ప్రాబ్లం, ఇబ్బందే లేదు. నీకు జాబ్ వచ్చే వరకు కూడా వాళ్ళు నీకు చక్కగా హ్యాపీగా ప్రాక్టీస్ చేపిస్తారంటే జాయిన్ అయిపో. జాబ్ వచ్చేంత వరకు నీకు ఏదైనా డౌట్ ఉన్నా, మీకు ఏదైనా సమస్య ఉన్నా కానీ అవన్నీ కూడా వాళ్ళు తీరుస్తారంటే నువ్వు జాయిన్ అయిపో, మంచిదే, హ్యాపీ. అదే ఇన్ని అవకాశాలు ఇచ్చి ఇంతలా చెప్పేది మీకు ఎవరైనా ఉన్నారా?
ఒక్క రత్నం సార్ ఉన్నాడు అన్నది గుర్తెట్టుకోండి. అదే ఏమైనా గ్రూప్లో జాయిన్ అయ్యే కానీ తెలియదు ఎవరికి ఎంత ప్రాక్టీస్ ఉంటుందా, ఎలా ఉంటుందా అని. ఏదో నేను సరదా.